Hi friends, welcome to my channel. Basavaraju Muniswamy వాళ్ళ ఇంటికి వెళ్ళి గుమ్మం దాటుతూ ఉంటాడు. ఇక లోపలికి అలా వెళ్తూ ఉండగా, ఆగు, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని మా ఇంటికి వచ్చావు, పో ఇక్కడి నుంచి అని మునిస్వామి అయితే అంటూ ఉంటాడు. అలా అనకండి బావగారు, ఎప్పటికైనా కనిష్కాయ నా ఇంటి కోడలు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి మునిస్వామి అయితే అంటాడు, ఇంకేమీ ఉందని మళ్ళీ ఆ మాట అంటున్నా, ఆ మాట అనడానికి సిగ్గుగా లేదా అని మునిస్వామి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మునిస్వామి వాళ్ళ ఆవిడ అయితే వచ్చి, ఈ హారతి పళ్ళెం మీద ఒట్టేసి చెప్పండి, మా అమ్మాయిని మీ కోడలిగా చేసుకుంటానని అని అయితే అడుగుతుంది. ఇక బసవరాజు అయితే ఆ హారతి పళ్ళెం మీద చెయ్యి వేస్తూ, ఎప్పటికైనా కనిష్కయే నా కోడలు, నేను కనిష్క నా కోడలు అయ్యేలాగా నేను చేస్తాను అని ఒట్టేస్తాడు. ఇక ఒట్టేసి కనిష్కని బసవరాజు వాళ్ళ ఇంటికైతే తీసుకుని వెళ్తాడు. ఇక అలా వస్తూ ఉండగా సిద్ధు అయితే చూసి, నాన్న కనిష్కాని ఎందుకు ఇంటికి తీసుకుని వచ్చావు? నేను ఇక్కడ ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను, మర్యాదగా ఇంట్లోంచి పోతావా లేదా అని సిద్ధు అంటూ ఉంటాడు. తను వెళ్ళదురా, తను ఇక్కడే ఉంటుంది అని బసవరాజు అంటూ ఉంటాడు. అవునా, తను ఏ అధికారంతో అసలు ఇక్కడ ఉంటుంది అని అయితే సిద్ధు అడుగుతాడు. అవునా, అయితే ఈ పాప ఏం అధికారంతో ఏం చుట్టరికంతో ఇక్కడ ఉంటుంది? ఈ పాప ఇక్కడ ఉంటుందంటే కనిష్క కూడా ఇక్కడే ఉంటుంది. ఈ పాప ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కనిష్క కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని ఖుషిని చూపిస్తూ బసవరాజు అంటూ ఉంటాడు. ఏంటి ఖుషిని పంపించేస్తారా అన్నట్టుగా ఒక్కసారిగా షాక్ అవుతూ అలా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది తులసి. ఇక బసవరాజు అలా అనేసరికి సిద్ధు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక కనిష్క అయితే సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి ముందు ముందు కనిష్క ఎన్ని అగాంతాలు సృష్టిస్తుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.